మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేను ఎంపీ బైరెడ్డి శబరి గారి ఆధ్వర్యంలో టీడీపీలో జాయిన్ అయ్యాను. నిన్న జరిగిన ఘటన మా నాన్నపై మేము ఎప్పుడు అసలు ఊహించనిది. మా నాన్నని ఎందుకు అలా చేశారు అంటే, మా నాన్న నిత్యం ప్రజలకు మంచి చేయాలా అనుకుంటారు. కానీ కొందరు స్వార్థపరులు ఇలాంటి వాడు మనకి ఎప్పుడూ అడ్డమే, వీడిని ఎట్లయినా తొలగించుకోవాలా అనేసి చాలామంది కుట్రపడి ఇలా మా నాన్నని హతమర్చారు నిన్న.
అవతల ఏ పార్టీ?
రౌడీ షీటర్లు ఏ పార్టీ ఉండరు కదా, రౌడీ షీటర్లు ఎక్కడ డబ్బులు ఇస్తే వాళ్ళు ఎమ్మడ తిరుగుతూ ఉంటారు. రౌడీ షీటర్లని ఎవరు నా పార్టీ, వీడు నా లీడర్ అని, లేదా ఆయన ఒక కండువ వేసుకొని నేను ఎలా మాట్లాడుతున్నా, నేను అలా ఒక కార్పొరేటర్ని, లేదంటే నేను ఒక నాయకుడిని అనేసి మాట్లాడితే ఆయన ఏ పార్టీ అనేది చెప్పడానికి వస్తుంది. కాంట్రాక్ట్స్ మర్డర్ చేసేతోని ఏ పార్టీలో ఎవరు జాయిన్ చేసుకోరు, ఎవరు అవసరం ఉంటే వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. అలాంటి పర్సన్ ఈ అంజీ అలియాస్ రామాంజనేయులు.
మీ ఫాదర్ని అంత కిరాతకంగా చంపడానికి రీజన్ ఏమైనా?
అదే ఇప్పుడు మనం మంచి చేస్తుంటాం. మా ఇప్పుడు షరీన్ నగర్లో ఎక్కడ పోయి అడిగినా సంజన్న ఉన్నాడు కాబట్టి షరీన్ నగర్ ఉంది అనే ఒక మాట ఉంది. అది ఎందుకు అంటే వీళ్ళు తాగి వచ్చే వాళ్ళతో డబ్బులు గుంజుకొని కొట్టి ఇలాంటి చేసేదానికల్లా మనం అడ్డు, అట్లాంటివి చేయకూడదు, అలాంటి వాళ్ళపై మనం కేసులు పెట్టించి ఇలాంటివి చేస్తున్నాం కాబట్టి వీడిని ఎట్లయినా తొలగించుకోవాలా అనేసి కొందరు రాజకీయ నాయకులు ఈ రౌడీ షీటర్ని పురమాయించి మన అన్ని ఈరోజు ఇలా హత్యాయత్నం చేశారు.
ఎవరు దీని వెనుక ఎవరున్నారు అనుకుంటున్నారు?
దీని వెనక ప్రస్తుతం మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే సుదర్శన్ రెడ్డి 29వ వార్డు కార్పొరేటర్, అలాగే శివారెడ్డి ఉన్నాడు అని మాకు బాగా క్లారిటీగా తెలుసు.
చంపిన వాళ్ళని మీరు గుర్తుపట్టారా, చూసారా మీరు?
చంపిన వాళ్ళని మేము గుర్తుపడతాము, చంపిన వాళ్ళ పేర్లు మేము కంప్లైంట్లో రాసాము, వాళ్ళ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు రాసాము. ఇంకా అతని అనుచరులు కొందరు ఉన్నారు, వాళ్ళని మేము సమంగా చూడలేకపోయాము. కానీ ప్రతి ఒక్కరికి శిక్ష పడేలా చూడాలనేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాము.
ప్రధాన నిందితుడు ఎవరు గుర్తించారు మీరు అంటే దీని పాత్ర?
ప్రధాన నిందితుడు వచ్చేసి అంజీ, వడ్డే రామాంజనేయులు అలియాస్ అంజీ. అతను నా కొడుకు ఉన్నాడ్రా, దొరికినాడ్రా, వేసేయండిరా అనేప్పటికల్లా వేట కొడవలతో, గొడ్డలతో, కత్తితో ఇలా నరికి నరికి అంత కిరాతకంగా చంపారు. ఏదో ఒక రౌడీ షీటర్ని ఎలా అయితే కిరాతకంగా చేస్తారో అలా చేశారు మనాన్ని.
ఏ టైంలో ఎలా అటాక్ చేశారు వాళ్ళు? ఏ టైంలో జరిగింది ఇది? నాయిస్?
రాత్రి 9 నుంచి 9:23 మధ్య సమయంలో జరిగింది. కరెక్ట్ నాకు 9:23కి నాకు ఫోన్ చేసి అన్న ఇలా నాన్నని పొడుస్తున్నారన్న అంజీ వాళ్ళ వాళ్ళు అనేసి చెప్పగానే మేము పరిగెత్తుకుంటూ వెళ్ళాం. మేము వెళ్ళే టైంలోనే అప్పటికే పొడుస్తూ ఉన్నారు. అప్పటికే మా నాన్న కాన్షియస్ కోల్పోయి పడ్డాడు. అలాగే నేను, మా అన్న, మా తమ్ముడు, మా అమ్మ వాళ్ళు పరిగెత్తుంటే మా అన్న నాకంటే ముందు పరిగెత్తే మా అన్న మీదకి కత్తి తీసుకొని నా కొడుకు కూడా ఏం రాని పట్టుకల మా అన్న సందులో నుంచి తప్పించుకొని వెళ్ళాడు. నన్ను అనుకొని మా పెద్దనాన్న కొడుకుని కొట్టారు. వీడు కాదులే అని చెప్పి మా ఈ నా కొడుకు కూడా కట్టబట్టుకొని వచ్చాడు కదా అనేసి వాడిని కొట్టి కారు ఎక్కియడానికి పోయారు. ఎక్కియండి నా కొడుకు పైన కారు అనేసి వాడు పక్కకి జరిగే పట్టుకల కారు అటు వెళ్ళిపోయింది. అలాగే ముందు వస్తున్న మా అమ్మని కానీ మా అక్క కారుతో కొట్టేపటికల మా అమ్మ పక్కన ఉండే కట్టలలో పడి చిన్న ఇంజ్యూరీ అయిపోయాయి మా అమ్మకు కూడా.
మీ ఫాదర్ ఇంటికి వస్తున్నాడా? ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన సమయంలో జరిగింది ఇది ఎట్లా జరిగింది?
మామూలుగా మందిరం 7 గంటల నుంచి 9:30 10 వరకు ఉంటుంది. ఆ టైంలో జరిగింది.